తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రైతు సంఘంగా ఎరువులు, పురుగు మందులు కొనుగోలు కేంద్రాలని సందర్శించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంతమంది వ్యాపారస్తులు రైతుల్ని నమ్మించి మోసం చేస్తూ ఉన్నారు. ఎరువులు, విత్తనాల ధరల్ని కూడా అమాంతం పెంచుతూ ఉన్నారు. అందుకనే రైతులు చైతన్యవంతంగా ఉండాలని, మోసపోకుండా చూడాలని ఉద్దేశంతో ఎరువులు, పురుగు మందులు, విత్తనాల కొనుగోలు కేంద్రాలని సందర్శించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఒక వ్యవసాయం మీద ప్రణాళిక అనేది ఉండట్లేదు. ఇష్టం వచ్చినట్లు పంటలు వేస్తూ ఉంటే కనీసం ప్రభుత్వము కొనుగోలు చేయట్లేదు. అందుకనే రైతులు నష్టపోతూ ఉన్నారు. ఈరోజు జిలుగు విత్తనాలకు సంబంధించి రెట్టింపు రేట్లకు గవర్నమెంట్ పెంచేసింది. ఇది రైతులకు పెద్ద ఎత్తున భారం అవుతూ ఉంది. అదే రకంగా డిఏపి ట్వంటీ ట్వంటీ, అదే రకంగా మిగతా ఎరువులకు సంబంధించి కూడా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము దాదాపు యాభై యాభై రూపాయలు పెంచారు. పురుగు మందులకు సంబంధించి చూస్తే దాదాపు గత సంవత్సరం కంటే ఇప్పుడు చూసినట్లయితే వంద రూపాయలు అదనంగా పెంచినట్లు ఇక్కడ అదే మేము అడిగే క్రమంలో చెప్పారు. అందుకనే ప్రభుత్వము, అధికారులు ఈ కొనుగోలు కేంద్రాలు, ఫెర్టిలైజర్స్ షాప్స్ని రెగ్యులర్గా విజిట్ చేసి వీటిని నియంత్రణలో ఉంచాలని మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా నకిలీ విత్తనాలు, ఎరువులు సరఫరా చేసే కేంద్రాలను మూయించాలి, వాటిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.